మన దృష్టి, మన అభిప్రాయం, మన భావనలే మన జీవితాన్ని మార్చేస్తాయి. మనం ఏదైనా బాధ నుండి పూర్తిగా బయటపడాలంటే మన గురించి మనమే బాధ్యత తీసుకోవాలి. మనం చేయాల్సింది ఏదో పెద్ద పని కాదు. Simple truth: if I created it, I can heal it. మనకి బాధ కలిగించిన వ్యక్తిని మార్చడం కష్టమై ఉండొచ్చు, కానీ మనం రియాక్ట్ అయ్యే విధానాన్ని మార్చడం కేవలం మన చేతిలోనే ఉంది. సో let stop saying, ఇలా అనడం మానేయండి, అతను నన్ను బాధ పెట్టాడు, ఆమె నన్ను అవమానించింది. ఇలా ఎప్పుడైతే మనం చెప్తామో మన బాధని అవతలి వారి చేతిలో ఉంచినట్టే అవుతుంది. మన బాధ, మన ఆనందం ఎవరి చేతుల్లో ఉండాలి? మన చేతుల్లోనే కదా. So instead of blaming, let start claiming responsibility. Emotional healing ఎలా మొదలవుతుంది? మనకు శరీరానికి ఎప్పుడైతే గాయం అవుతుందో అప్పుడు దానికి మందు వేసుకుంటాం. అదేవిధంగా మనసు గాయపడితే we need inner healing. మరి దీనికోసం ఏం కావాలి? Self awareness, inner silence, daily reflection. అంటే ప్రతిరోజు ఒక పది నిమిషాలు కూర్చోండి, ఒక ప్రశ్న మీ మనసుకి వేయండి. ఈరోజు ఎక్కడెక్కడ నేను బాధపడ్డాను, ఎందుకు బాధపడ్డాను? అక్కడే రియలైజేషన్ మొదలవుతుంది, అక్కడే జ్ఞానం మొదలవుతుంది. Because emotional healing begins with emotional understanding. ఎవరో మనతో కఠినంగా మాట్లాడినప్పుడు మనం వెంటనే రియాక్ట్ అవ్వాల్సిన, స్పందించాల్సిన పని లేదు. ఒక్క నిమిషం ఆలోచించండి, ఆ వ్యక్తి ఎందుకలా మాట్లాడాడు? అతనికి ఏమైనా ఆ క్షణం లోపల బాధ ఉందా? అతని మాటలు ఈ పరిస్థితుల్లో ఇప్పుడు నాకు నిజంగా అవసరమా? ఇలాంటి ప్రశ్నలు వేయటం ద్వారా మీ మనసుకి మీ బాధ తగ్గిపోతుంది. మనం రియాక్ట్ కాకుండా రెస్పాండ్ చేయగలుగుతాము. Responding is healing and reacting is hurting. మనలో చాలామందికి బాధ ఎందుకు వస్తుందో తెలుసా? Because we depend on others for validation. వాళ్ళు మాకు సంతోషం ఇవ్వాలి, గుర్తింపు ఇవ్వాలి, ప్రేమించాలి అని అనుకుంటూ ఉంటాం. అది వాళ్ళు ఇవ్వలేకపోతే మనం బాధపడతాము. True power means I can give myself everything I need. Self love, self respect, self trust, ఇవి నా నుండి క్రియేట్ అయ్యి నాకే తిరిగి వస్తాయి. మనలో కొందరు బాధని దాచిపెట్టుకుంటూ ఉంటారు. లోపల ఎమోషన్స్ అన్నీ కూడా ప్రోగవుతూ ఉంటాయి. రోజుల తరబడి కాదు, సంవత్సరాల తరబడి కూడా ప్రోగవుతూ ఉంటాయి. చివరికి అది ఒక బ్యాగేజ్లా తయారవుతుంది. సో హీలింగ్ అంటే ఏంటి? హీలింగ్ అంటే it's like cleaning your inner space. ప్రతిరోజు ఒక ఎమోషన్కి తలుపు తీయండి. దాన్ని చూస్తూ ఇలా చెప్పండి, నీవు నన్ను బాధ పెట్టావు కదా, కానీ ఇప్పుడు నేను నా బాధకి బాధ్యత తీసుకుంటున్నాను, నీతో శాంతిగా విడిపోతున్నాను.
అని మీ మనసులో ఉండే బాధకి చెప్పండి. ఇలా మనలోని బాధలు ఒక్కొక్కటిగా బయటకి వెళ్ళిపోతూ ఉంటాయి. మనసు చాలా సులభంగా ఆనందంగా ఉంటుంది, లైట్గా అనిపిస్తుంది, మన భావనలు స్వతంత్రంగా ఉంటాయి. ఇది జరిగితే బయట పరిస్థితులు మారనక్కర్లేదు, మనలో వచ్చే మార్పుతోటే మనం ఇంకా ముందుకెళ్ళగలుగుతాం. When pain ends, peace begins. When peace begins, life truly begins. ఇప్పుడు మనం ఈరోజు ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకుందాం. I am not a victim of my emotions. I am the creator of my emotional world.